గురజాల పట్టణంలో శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి దేవాలయ ప్రాంగణంలో ప్రపంచ డయాబెటీస్ డే సందర్భంగా Vagdevi college of pharmacy directors NSS unit ఆధ్వర్యంలో షుగర్ వ్యాధి నిర్ధారణ శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో 180 మందికి డయాబెటీస్ నిర్ధారణ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నగర పంచాయతీ కమిషనర్ YVL Sivannarayana పాల్గొని ఉచిత డయాబెటీస్ శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గురజాల పట్టణంలో Vagdevi college pharmacy NSS unit విద్యార్థులు గురజాల నగర పంచాయతీ ప్రజలకు మెడికల్ ఉచిత క్యాంపుల్లో పాల్గొని వారి సేవలు అందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Vagdevi pharmacy college managing and director Ulli Subbarao, N Pullaiah, M Venkateswarlu, K Anantharamaiah, B Akeswararao, principal A Sitaram, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు.
మీరు వచ్చేటప్పుడు చూసుకోవద్దు మేడం, పని చేస్తున్నాయో లేదు.
నార్మల్ దానికి నార్మల్ అని రాయండి. BP 140.
So మీరందరూ మీ యొక్క సమయాన్ని మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు thank you sir, thank you very much. అలాగే పెరుగుతూ వస్తుంది. అందుకోసం ఈ World Diabetes Day November 14th they are going to be bring the awareness towards the society. Diabetes డేగా నిర్ణయించారు. This the world wide. So దీంట్లో భాగంగా హెల్త్ వాలంటీర్
ఉంటాయి కాబట్టి అటువంటివి కూడా మేము ఏర్పాటు చేద్దాం అనుకున్నాం, కానీ తర్వాత చేయలేకపోయాం. ఇప్పుడు ముందు ముందు కూడా మా యొక్క ఉద్దేశం ఏంటంటే, మా సెక్రటరీ ప్రిన్సిపాల్ గారు చెప్పేది ఏంటంటే, కొన్ని సిటీస్లో చూసాం, కొన్ని కొన్ని ప్రాంతాల్లో నేను చూసినటువంటి ఇక్కడ మనం పెట్టుకున్నాం. కొంతమంది ఎవరు వచ్చి
వాగ్దేవి కాలేజీ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారికి, అలాగే విద్యార్థిని విద్యార్థులకు వీళ్ళందరికీ నమస్కారం. ఈ మధుమేహం అనేది చాలా భయంకరమైనది అని అనుకోవాలి. దాని నుంచి దాని అటాక్ వలన హార్ట్ అటాక్ కానీ కిడ్నీస్ కానీ చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం దాన్ని ముందుగానే
విద్యార్థులు ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. షుగర్ అనేటువంటిది మన ఫాదర్స్ అంటే మన తల్లిదండ్రులు కావచ్చు, మన తాతల ద్వారా కావచ్చు, వంశపారంపర్యంగా వస్తుంది. అదేవిధంగా మన ఆహార నియమాల వల్ల కూడా వస్తుంది. సో కాబట్టి ఎర్లీ స్టేజ్లో షుగర్ని గుర్తించి ఆ షుగర్ వల్ల కలిగేటువంటి నష్టాల్ని మనం తగ్గించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏజ్తో సంబంధం లేకుండా చిన్నపిల్లలకి రావచ్చు, ఇందాక ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు ప్రెగ్నెంట్ ఉమెన్స్కి రావచ్చు, అలాగే పెద్దవాళ్ళలో కూడా ఉండొచ్చు. సో
వాళ్ళకి ఒక ఉంటూనే ఉంటది. కొంచెం ఏంటంటే ఇప్పుడు మరీ వాతావరణంలో పాటు వలనో ఏ దాని వలనో దాదాపు ఒక 15-20 సంవత్సరాల నుంచి షుగర్ కొంచెం బాగా ఎక్కువగానే ఉంటుంది.
విద్యా సంస్థలు మరి హాస్పిటల్స్ సిబ్బంది గ్రామాల్లో ఉన్నటువంటి వారికి అందరూ కూడా సేవ చేస్తారనే దృక్పథంతో ఈ వరల్డ్ డయాబెటిక్ డే అనేటటువంటి నిర్ణయించడం జరిగింది. మన gurajala ఇది పట్టణం కాదు, విలేజ్ కాకుండా ఉంది. 2004లో ఫార్మసీ కాలేజ్ పెట్టాం. ఎందుకంటే ఫార్మసీ కాలేజ్ యొక్క విషయాన్ని మీకు తెలియాలని గుర్తు చేస్తున్నాను.